Jawahar Nagar police station పరిధిలో డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించగా మల్కారం చౌరస్తాలోని శ్రీ విఘ్నేశ్వర మెడికల్ స్టోర్ లైసెన్స్ లేకుండా షాప్లో మందులు విక్రయిస్తూ నిర్వహిస్తున్నారని తెలుసుకున్న మెడికల్ అధికారి శివతేజ అక్కడికి చేరుకొని తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎలాంటి లైసెన్స్ లేకుండా ఔషధాలను విక్రయిస్తున్నారని, సుమారు యాభై వేలు విలువ చేసే ఔషధాలను సీజ్ చేశామని తెలిపారు. లైసెన్సెస్ లేకుండా మెడికల్ షాపులను నడుపుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు.
స్టార్ట్.
ఈరోజు రొటీన్ ఇన్స్పెక్షన్ భాగంగా మనం వచ్చేసరికి ఇక్కడ శ్రీ విఘ్నేశ్వర మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్లో వీళ్ళు లైసెన్స్ లేకుండా డ్రగ్స్ స్టాక్ చేస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బట్టి లైసెన్స్ లేకుండా స్టాక్ చేయడం అనేది డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ ప్రకారం నేరం కనుక వీటి షాప్లో ఉన్న మందులన్నింటిని కూడా మనం సీజ్ చేయడం జరుగుతుంది.
ఎంతవరకు అప్రాక్సిమేట్లీ వాల్యూ?
అప్రాక్సిమేట్లీ యాభై వేల వరకు ఉంటుందండి.
అంటే ఇది ఈరోజే చేస్తున్నారా, రెగ్యులర్గా చేస్తుంటారా?
రెగ్యులర్గా జరుగుతుంది. ఇవాళ ఇక్కడ జరిగింది.